హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకి సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా పెన్షన్దారులకు మరో శుభవార్త చెప్పిన సీఎం, ఇకపై సచివాలయాల్లో పెన్షన్ డబ్బులు. సీఎం చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు మరో గుడ్ న్యూస్ చెప్పారు. తాజాగా మరోసారి పెన్షన్ల పంపిణీపై కీలక నిర్ణయం తీసుకున్నారు. సీఎం తీసుకున్న ఈ నిర్ణయంతో పెన్షన్ లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక సీఎం చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు మరో గుడ్ న్యూస్ చెప్పారు. తాజాగా మరోసారి పెన్షన్ల పంపిణీపై కీలక నిర్ణయం తీసుకున్నారు. సీఎం చంద్రబాబు తీసుకున్న ఈ నిర్ణయంతో పెన్షన్ లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక పెన్షన్దారుల ఇంటికి స్వయంగా వెళ్లి నాలుగు వేలు అందచేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్షన్ పంపిణీ విధానంకు సంబంధించి మరో గుడ్ న్యూస్ చెప్పారు. గ్రామ సచివాలయ అధికారుల ద్వారా పెన్షన్ అందించే సమయంలో లబ్ధిదారులు ఇంటి వద్ద లేకపోతే వారు మూడు నెలలలోపు ఎప్పుడైనా పెన్షన్ తీసుకునే అవకాశం కల్పించినట్లు ప్రకటించారు. అనంతపురం జిల్లా నేమకల్లు గ్రామంలో చంద్రబాబు నాయుడు స్వయంగా ఇద్దరు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ డబ్బులు అందజేశారు. అనంతరం గ్రామంలో నిర్వహించిన ప్రజావేదికలో ఆయన మాట్లాడుతూ పెన్షన్ అందించే విధానంలో ఈ మార్పులు పేదల జీవితాలను మరింత సులభతరం చేస్తుందన్నారు. ఇక లబ్ధిదారులు ఇంటి వద్ద లేకపోయినా వారు గ్రామ సచివాలయానికి వెళ్లి మూడు నెలల పెన్షన్ ఎప్పుడైనా పెన్షన్ తీసుకోవచ్చని చంద్రబాబు వివరించారు. కూలీలు, కార్మికుల వలె పెన్షన్ పొందే వ్యక్తుల కోసం ఈ వెసులుబాటు కల్పించినట్లు పేర్కొన్నారు. ఇక మొట్టమొదటగా పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టిన నందమూరి తారక రామారావు అని గుర్తు చేసిన చంద్రబాబు ప్రస్తుతం దేశంలో ఏ ఒక్క రాష్ట్రం కూడా నాలుగు వేల పెన్షన్ ఇవ్వదని చెప్పారు. పెన్షన్ పంపిణీ వ్యవస్థలో అవినీతి లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. ఇక పేదల సంక్షేమం కోసం మరింత కష్టపడతామని, సంపద సృష్టించి దానిని పేదలతో పంచుకుంటామని చంద్రబాబు స్పష్టం చేశారు. అణగారిన వర్గాలను ఆదుకోవటం తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. ఇక ప్రస్తుతం అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్ డబ్బులు ప్రతి నెల ఒకటో తేదీన అందిస్తున్నామన్నారు. గత ఐదు నెలల్లో లబ్ధిదారులకు పద్దెనిమిది వేల కోట్లు అందజేశామని వివరించారు. పేదలకు మరింత అందుబాటులో ఉండే విధానాలను కొనసాగిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ చర్యలతో పెన్షన్ లబ్ధిదారులు మరింత సౌలభ్యంగా తమ నిధులు పొందగలుగుతున్నారని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.